ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయాలా వద్దా అన్న సందిగ్ధంలో టీడీపీ పడిపోయింది. ఇప్పటికే వైసీపీ బొత్స సత్యబాబును తమ అభ్యర్థిగా ప్రకటించి తమ ఓటర్లతో క్యాంపు నడుపుతోంది. గెలిచేందుకు అవసరమైన ఓట్లు టీడీపీకి లేవు. అందువల్ల పోటీ విషయమై టీడీపీ తర్జన భర్జన పడుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా పోటీ విషయంలో అంత సుముఖత వ్యక్తం చేయలేదని తెలిసింది. అందుకే పోటీ చెయ్యాలా లేదా అన్న విషయమై పార్టీ ఎమ్మెల్యేలతో ఒక కమిటీని నియమించింది. అయితే ఇప్పటికే ఈ ఎమ్మెల్యేలు సమావేశం కాలేదు. మొత్తం ఓట్లు ఎనిమిది వందల ఇరవై రెండు ఉండగా అందులో ఐదు వందల అరవై ఆరు ఓట్లు వైసీపీకున్నాయి. టీడీపీ కూటమికి కేవలం రెండు వందల ఇరవై ఓట్లు మాత్రం ఉన్నాయి. అంటే గెలవడానికి అవసరమైన ఓట్లు టీడీపీ కూటమికి లేవు. అయినా టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది గనుక తాము పోటీకి సిద్ధమంటూ మాజీ ఎమ్మెల్యేలు పీలా గోవింద్, గండి బాబ్జీ ముందుకొచ్చారు. వైసీపీ సభ్యుల్ని కొనాలంటే పన్నెండు కోట్ల రూపాయల అవసరమని నాయకులు తేల్చారు. మొత్తం అన్ని ఖర్చులు కలిపి ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు కాగలదని, అందుకు సిద్ధమైన వారు ముందుకు రావచ్చని టీడీపీ సంకేతాలిచ్చింది. దీంతో నేను అంత ఖర్చు పెట్టలేనని గండి బాబ్జీ తప్పుకున్నారు. పీలా గోవింద్ మాత్రం తాను సిద్ధమంటూ ముందుకొచ్చారు. తమ పార్టీ అభ్యర్థిని గెలిపించే బాధ్యతను అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్కు అప్పగించారు. దీంతో వైసీపీ జాగ్రత్త పడి గిరిజన ప్రాంతంలోని సభ్యుల్ని బెంగుళూరుకు తరలించారు. మైదాన ప్రాంతం సభ్యుల్ని కూడా సోమవారం తరలించడానికి సన్నాహాలు చేస్తోంది. దీనికి తోడు జిల్లా ఎమ్మెల్యేల్లో సమన్వయం కొరవడింది. సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేసిన ఎమ్మెల్యేలు ఇప్పటి వరకు సమావేశం కాలేదు. ఈ నేపథ్యంలో టీడీపీ డైలమాలో పడింది. అధికారంలో ఉండి కూడా ఓడిపోతే ప్రతిష్ట పోతుందనే భయం టీడీపీ శ్రేణుల్ని వేధిస్తోంది. ఈ పరిస్థితుల్లో తమ అభ్యర్థిని పోటీలో పెట్టకపోవడమే మంచిదని టీడీపీ ఆలోచిస్తోంది.